Anantapuram జిల్లా tadipatri నియోజకవర్గ వ్యాప్తంగా ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం పరీక్షలు అత్యంత కట్టుదిట్టమైన ఏర్పాట్ల నడుమ ప్రారంభమయ్యాయి. tadipatri పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, టెక్ జూనియర్ కళాశాల, సర్ సివి రామన్ జూనియర్ కళాశాల, ఆదర్శ పాఠశాలలో పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. tadipatri డీఎస్పీ గంగయ్య ఆధ్వర్యంలో పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గట్టి బందోబస్తును చేపట్టారు. అయితే tadipatri నియోజకవర్గ పరిధిలోని పెద్దపప్పూరు, పెద్దవడుగూరు, tadipatri, tadipatri రూరల్, యాడికి మండలాల వ్యాప్తంగా పరీక్ష కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేసినట్లు tadipatri డీఎస్పీ గంగయ్య తెలిపారు. ఒక్క tadipatri పట్టణంలోని నాలుగు పరీక్షా కేంద్రాల్లో దాదాపు పదహారు వందల ఇరవై మూడు మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నట్లు అధికారులు పేర్కొన్నారు. అంతేకాకుండా ఉదయం తొమ్మిది గంటలకే విద్యార్థులను పరీక్షా కేంద్రంలోకి అనుమతించారు. అత్యంత తనిఖీలు చేసి పరీక్షా కేంద్రంలోకి విద్యార్థులను అనుమతించినట్లు అధికారులు పేర్కొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా బందోబస్తును సైతం ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు.